హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ వర్షం. మొన్నటి వరకు వర్షాలే, మరలా వర్షం. చూసారా? స్వాతి ముత్యం అంటారు చూడండి, అలా ఉంది కాదు, ముత్యాల్లాగా ఎలా పడుతున్నాయో చూసారా? ముత్యాల్లా పడుతున్నాయి. ముత్యాలు ఏరుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఆ ఇలా వర్షం చూస్తుంటే ఎంత ఎండగున్నా సరే మనం కూడా తడిచిపోతున్నామేమో అన్న భ్రమలో ఉండిపోతాం. వర్షం, వర్ష ప్రేమికులు, వర్షాన్ని ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే అటువంటి అనుభూతి కలుగుతుంది మనసులో. చూసారా వర్షం ఇప్పుడు బాగా కనిపిస్తుంది. అది టేకు చెట్టు. వర్షం ఎవరికి ఇష్టమో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.